Hi besties, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగానే ఉన్నానండి. ఏంటి బెస్టీ ఇలా చూపిస్తుంది అనుకుంటున్నారా? ఇదంతా మా మా బెస్టీ ఉంది కదండి అవంతి, వాళ్ళకి కిచెన్ రీమోడలింగ్ చేస్తున్నారనమాట. నిన్న నైటే వచ్చేసాను అవంతి వాళ్ళ హౌస్కి. సో ఈ టూ డేస్ ఇక్కడే ఉంటాను, రీమోడలింగ్ అనమాట ఇదంతా టోటల్. సో మేము ఇంకా నెమ్మదిగా ఈ టూ డేస్ ఈ పని చేసుకుంటాము. అంటే వుడ్ వర్క్ వాడు వుడ్ వర్క్ పని చేసుకుంటాడు, మిగతా పనులు ఉంటాయి కదా, అవి మేము చేసుకుందామని ఈరోజు నా బెస్టీని మీకు పరిచయం చేస్తాను. అందరు హాయ్ చెప్పండి. ఇందులో సామాన్లన్నీ తీసేసి ఈ థర్డ్ బెడ్రూమ్లో పెట్టేసింది. ప్రజెంట్ దాని కిచెన్ ఇది టెన్ డేస్లో అయిపోతుంది దాని కిచెన్ మొత్తం. సో ఇక్కడే అది వంట చేస్తుంది. ఇప్పుడు ఈ సామాన్లన్నింటినీ నెమ్మదిగా ఒక చిన్న చిన్న కవర్స్లో వెత్తేసుకుంటాం అనమాట, అంటే నీట్గా పెట్టుకోవడానికి. ఇది దాని దేవుడి గది, దాని దేవుడి గది. సో ఇంకా ఈ పనుల్లో ఉంటాం, మీ ఇద్దరం కబుర్లు చెప్పుకుంటూ వీడియో తీస్తాను చూడండి. మీరు కూడా మా కబుర్లు వినండి. దాని గార్డెన్ ఇది, దాని గార్డెన్ బయట ఉంటుందన్నమాట. ఓకేనా? హాయ్ పాపా, ఏమిటి చేస్తున్నావే?
హాయ్, సర్దుతున్నాను.
అదే ఉంటే మన సబ్స్క్రైబర్స్కి హాయ్ చెప్పవా?
హాయ్.
ఎలా పరిచయం చేస్తున్నానంటే నీకు మంచి హడావిడిగా ఉన్న
హలో, సారీ,
మంచి హడావిడిగా ఉన్నప్పుడు పరిచయం చేస్తున్నాను. ఎక్కడి నుంచి పని స్టార్ట్ చేద్దాం?
తెలియట్లేదు. ఎక్కడ నుండో చోట నుండి స్టార్ట్ చేద్దాం. స్టార్ట్ అయితే చెయ్యాలి కదా, చేద్దాం,
ఓకే, చేసేద్దాం.
చేసేస్తాం.
మనం తలుచుకు మనం తలుచుకుంటూ చేయడానికి ఏం లేదే.
ఇది అక్కడ పెట్టు.
యాక్చువల్ చెప్పాలంటే దానికి పనామె లేదండి, పెట్టుకోదు. ఎందుకే అదే పెద్ద పనామె ఇంటికి, పెద్ద పాలేరు, పెద్ద పనామె అన్నీ అదేని.
ఏంటి ఇప్పుడు అంత మాట అన్నావు? మరి అన్యాయంగా. నేను నేను చాలా ఏమంటారు ఆల్రౌండర్ అని చెప్పాలి. పని పని ఆమె లేదు ఇంట్లో పెద్ద పని ఆమె అని చెప్పి అనకూడదు.
ఓకే, ఆల్రౌండర్ ఆల్రౌండర్ అండి అప్పరవ.
ఆల్రౌండర్ అప్పారావు, ఆల్రౌండర్ అప్పారావు. ఇది ఇది డస్ట్ ఇంకా పడేయడమే.
ఓకే
ఉండు, చిరిగిపోయింది బ్యాగ్తో సహా పడేది.
సరే. పాప అంటే పాప పాప అంటున్నానంటే అది నన్ను పాప అని పిలుస్తుందండి, దాన్ని నేను పాప అని పిలుస్తా. నాకు మానిటైజేషన్ అయిపోయింది కదా పాప, మరి అందరికీ thanks చెప్పవా?
Thank you అండి. కాకపోతే ఎందుకు చేస్తున్నావు, ఏం చేస్తున్నావు
గట్టిగా మాట్లాడే వినిపించదు వాళ్ళకి.
కాదు కాదు, ఎందుకు చేస్తున్నావు ఏం చేస్తున్నావు తెలియదు ఈ వీడియోలు. But thank you so much. వెళ్ళిపోతుంది మా పాప మొహం.
పాప దగ్గర దగ్గరగా డోర్ కర్టన్స్ నేను కొనక ఒక పది సంవత్సరాలు పాప. నా కళ్ళని నీ డోర్ కర్టన్స్ మీదే.
అవునా కాదా?
అవును.
నువ్వు ఈ డోర్ కర్టన్స్ తీసేసి పాప ఈ డోర్ కర్టన్లు ఎప్పుడు ఇస్తావా ఎప్పుడు ఇస్తావా అని రెండు సంవత్సరాల నుంచి కుక్కలాగా చూసానే. ఎన్నాళ్ళు మొత్తానికి నా డోర్ కర్టన్స్ నాకు వచ్చాయి.
మొత్తానికి వచ్చేసాయి పాప నీకు.
యాక్చువల్లీ ఏంటంటే అది ఇల్లు క్లీన్ చేస్తుంటే నాకు చాలా హ్యాపీ. ఎందుకు అనుకుంటారా? అది అవసరం లేనివన్నీ ఒక బ్యాగ్లో సర్దేస్తుంది అనమాట. ఇగో నీకు పాప తీసుకెళ్ళిపోవను అంతే, నేను హైదరాబాద్ నుంచి ఎగురొచ్చి మరి తీసుకెళ్ళిపోతుంటా. ఇప్పుడు నాకు డోర్ కర్టన్స్ వచ్చాయి. మామూలు డోర్ కర్టన్ అనుకుంటున్నారా? హోమ్ టౌన్లో కొన్న డోర్ కర్టన్స్ ఒక్కొక్క డోర్ కర్టన్ వచ్చి ఫోర్ థౌజండ్ రూపీస్ పడింది. ఇప్పుడు యాక్చువల్లీ నేను రిచ్ తెలుసా, you know పాప, నాకు అన్ని కాస్ట్లీ, అన్ని కాస్ట్లీ.
అవును పాప, అవును. మనల్ని ఎవడు రాపేది?
అలాగే బెడ్షీట్లు ఏమైనా ఇస్తావా అంటే తీసిన వీడియో తీయలేదండి, మొత్తం సర్దింది. బట్ అన్ని సర్దేగా ఈ చివరికి కొంచెం అంటే డైలీ యూజ్ చేసేది టెన్ డేస్కి తను యూజ్ చేసుకునేవి ఇవన్నీ ఒకసారి తుడిచేస్తే అయిపోతుంది. వర్కర్స్ కూడా వచ్చేసారు పని చేసుకోవటానికి. మీరేం కంగారు పడకండి, మీ పని మీరు చేసుకోండి, నావన్నీ ఇలాగే ఉంటాయి.
రోడ్డు వేస్తున్నారు అనకాపల్లి యలమంచిలి నుంచి, ఎనమల్ యలమంచిలి నుంచి airport
Super sir.
eight liner road వేస్తున్నాడు. వైజాగ్
ఆ, రావడం మానేశారు. గత వారంలో నుంచి ఒక్క అవుట్ స్టేషన్ ట్రిప్ లేదు.
అవును,
ఈ దీంట్లో పోయిన వారం అయితే ఆ,
సెట్ అయిపోద్ది, అయిపోయింది ఇంకెంత.
అసలు వారు లేదు,
తిరుపతి కూడా మరి అంటే వారు లేదంటే మనం బొంబాయి ఎందుకు వెళ్ళలేదు?
భయం.
మరి అందుకే అందరికీ అదే భయం.
అలాగే చాలా మంది ఆగిపోయారు.
తిరుపతి ఖాళీ అయిపోయింది.
నిన్నటి నుంచి మళ్ళీ ఫుల్ అయిందంట సార్.
అందుకుంది అందుకుంటుంది ఎంతమంది ఆయన ఆయన తీసుకుంటుందండి.
ఫోర్టీన్ అవర్స్ అంత పడుతుందంట స్వామివారి దర్శనం. ఎంత టఫ్ అయినా ఆయన దర్శించుకోవడం మాత్రం ఆగడు సార్.
ఆయన దర్శనం వెళ్ళిపోతారు.
Built in or table top
ఈ మోడల్ చూడండి, అలాగే అది ఎయిటీ లీటర్స్ కన్వర్షన్.
నాబ్స్ ఉంటాయి.
ఇది ఎంత పడుతుంది?
ఇది నియర్లీ సెవెంటీ థౌసండ్ అలా పడుతుంది సార్. ఇది కంప్లీట్ ప్రీమియం వస్తుంది. చెప్తాను మీకు ప్రైస్.
ఇంట్లో గ్రిల్ ఎక్కడుంది?
ఇదే
అది ఇది కలిపా?
మొత్తం సెట్టే.
మొత్తం యూనిట్ అది
ఓకే,
సెట్ ఉండదండి, అది వేరు అది వేరు.
కాదా? అవునా?
అదే చెప్పు.
మరి మైక్రో ఇది ఇందులో మైక్రోవేవ్ ఎలా వాడతారు?
సెట్ మొత్తం కాదు. మైక్రోవేవ్ కాదండి అది, ఓవెన్ అది. ఒక థర్టీ సెకండ్స్లో అయిపోద్ది హీటింగ్ అనేది.
పచ్చళ్ళు రుబ్బుకోవడానికి బాగుంటుంది.
హీటింగ్
అది వేవ్ ద్వారా కుక్ అవుతుంది, ఇది
ఇది తీసుకో పాప, ఫిల్టర్ అది కాఫీ.
ఇది లేట్ అవుతుంది.
పోవే.
హీట్ ద్వారా కుక్ అవుతుంది.
వాళ్ళు బ్లాక్ కాఫీ తాగడానికి పలచగా ఇందులో పాలల్లో కలుపుకోవడానికి.
ఓహో ఓకే,
తాతవ చెప్పు.
ఇందులో కూడా హీటింగ్
తాగను.
మానే అయితే
చేసుకోవచ్చు కానీ బట్ టైం పడుతుంది.
ఇది మనకు వస్తున్నప్పటికి నైన్ స్పీడ్స్ వస్తాయి. మీరు ఇట్లా నార్మల్గా పెంచుకోవచ్చు ఒకటి, లేదంటే హై స్పీడ్ ఒకేసారి పెంచుకోవచ్చు. ఫ్యాన్ కూడా వస్తుంది.
ఇది ఎంత పడుతుందండి?
ఇది ట్వంటీ నైన్ పడుతుంది సార్.
ట్వంటీ నైనా?
అవునండి. మీకు సిక్స్ ఐటమ్స్ ఏదో ఒకటి ఇప్పుడు వస్తుంది గిఫ్ట్ మీకు.
అవునా? వావ్!
టూ స్క్రాచ్ కార్డ్స్ ఇస్తాను మీకు.
చూసావా, అరవై వేలు బేరం ఆర్డర్ కానీ గిఫ్ట్ ఇస్తానంటే పొంగిపోతారు ఆడారు.
చిమ్
మరే
ఆ చిమ్నీకి ఒకటి, దీనికి ఒకటి, రెండు స్క్రాచ్ కార్డ్స్ ఇస్తాను ఇప్పుడు మీకు. ఆ రెండు స్క్రాచ్ కార్డులో మీకు ఏమైనా రావచ్చు, అది మీ లక్ అది.
ఓకే. అది వచ్చింది కాకుండా మనం సెలెక్ట్ చేసుకోవచ్చా ఏది కావాలో?
లేదు లేదు, స్క్రాచ్ కార్డ్ వస్తుంది.
ఆడకూడదా?
స్క్రాచ్లోనే మీ మీ
అది
ఇప్పుడే
ఇదిగోండి మేడం. అది
వన్ ఇయర్ ఎక్స్టెండెడ్ వారంటీ అంట. ఓకే.
మీకున్న వారంటీకి ఇంకా ఎక్స్ట్రా వన్ ఇయర్ వస్తుంది.
పాపం మంచి గిఫ్ట్ తీసుకురా.
ఉండు నేనే.
మాకు
ఇది టూ మచ్, ఇది ఇది టూ మచ్,
లేదండి, అది మీ
అలా ఒప్పుకోం మేము, అలా ఒప్పుకోం.
ఇది ఇది టూ మచ్, ఇది నేను ఒప్పుకోను.
మాకు గిఫ్ట్లు కావాల్సిందే, లేకపోతే అవన్నీ ఇక్కడ
అయ్యో
ఇదేంటి ఇది?
పెట్టు.
మీ మీ ఉన్నవి అయిపోయాయండి, మ్యాక్సిమం మ్యాక్సిమం అన్నీ అయిపోయాయి.
ఇది ఇది టూ మచ్. రెండు వన్ ఇయర్ ఎక్స్టెండెడ్ వారంటీనే వచ్చింది. నాకు నచ్చలేదు ఇది. కనీసం అల్లదో అల్లదో
వాళ్ళు అవే పెడతారు ఎక్కువ.
కావాలనే పెడతారు.
నేను ఏమైనా పెట్టాను కంపెనీ కంపెనీ ఇచ్చింది.
ఆయన పెట్టినా పెట్టకపోయినా మాకు గిఫ్ట్ ఇవ్వాలి.
మీకు ఉన్న వారంటీ కన్నా త్రిబుల్ నైన్ రూపీస్ అది ఒక వారంటీ.
అవ్వ కరెక్టే, కానీ అన్నదంతా మన
ఏదండి
ఇది ఇది
హ్యాండ్ బ్లెండ్ త్రీ
అదా? అది త్రీ ఫైవ్ పడుతుంది.
అన్ తీసుకురంట తీసుకురంట.
ఫైవా? అది తగ్గించరా? అది
అది త్రీ థౌజండ్కి ఇచ్చేస్తాను మేడం.
త్రీ థౌజండ్ అంట.
ఫైవ్ హండ్రెడా మాకు?
ఏంటి చిన్న చిన్న మసాలాలు చేసుకుంటా
ఆ, మామూలు చిన్న పచ్చళ్ళు అవి చేసుకోవడానికి జస్ట్ ఇట్లా నొక్కి ఇలా అంటే తిరుగుతుంది కదా అది.
చేసుకో, ఇచ్చేమ్మా, అది కూడా పంపించి.
అంటే మిక్సీ తీసి లోపల పడేయచ్చు.
బెస్ట్.
అందుకని
అంత అరవై మూడే టోటల్.
అవును సార్.
మాకు అందులో కూడా డిస్కౌంట్.
ఇప్పుడు దానికోసం క్యాష్ కార్డ్ వస్తుంది కదా.
దానికి రా చిన్నది పడుతుంది కదా.
అమ్మ నాయన, ఇదేం బాధ.
అంటే minimum minimum seven thousand rupees పర్చేస్కి అలా వస్తుంది అన్నమాట.
బిల్లు ఏడు వేలు వేసేసి ఒకటి ఇచ్చేసి పాప.
ఆ, అనవసరంగా నా చేతులు టెంప్ట్ చేసి నా చేత స్క్రాచ్ కార్డు పీకించు. నేను ఏదో వచ్చేస్తా అలా తీసుకెళ్ళొచ్చి.
మీ ఐటమ్స్తో పాటు అది పంపించేస్తాను సార్ నేను.
సరే.
మొత్తం అన్నీ ఒకేసారి.
వాటర్ బాటిల్
మార్నింగ్ మీరు చూసే దానికి కిచెన్కి ఈవినింగ్ ఈవినింగ్ కూడా కాలేదండి, పన్నెండు కూడా కాలేదు. చూడండి, ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ చేసేసారు. Good work, good work.
ఈ ఫ్రిడ్జ్ పక్కన పెట్టేస్తాను.
గిఫ్ట్ తొక్క బిల్ కట్టాము.
అంతే, మీ మీ గిఫ్ట్ అండి.
అబ్బో అమ్మో.
ఇచ్చినాడు అబ్బా గిఫ్ట్.
అదే కదా.
ఒకటి కేజీ.
ఇది దాని మీద తీ.
అన్నీ ఒక చోట పెట్టాలి, ఫోటో తీసుకోండి.
కష్టాలన్నీ నీకే వచ్చాయి పాప.
అవును కరెక్టే పాప.
ఎట్లా రే మరి?
ఒసే నువ్వు చెయ్యని దానికి నీకు ఎందుకే, చేసిన వాళ్ళు అడిగారంటే పోను అనుకోవడానికి.
నాకైతే కాఫీ వచ్చిందండి. ఇదిగో పాపం, అది కుకింగ్ సెక్షన్ దాంది, క్లీనింగ్ సెక్షన్ నాది. ఆ కుకింగ్ చేసిన పావు గంటకి, అంటే యాక్చువల్లీ అది పావు గంటలో చేస్తుంది, నేను రెండు గంటల్లో చేస్తాను. ఓ దానికోసం ఓ చెమటలు వచ్చేస్తున్నాయి, అది వచ్చేస్తున్నాయి అని అంటుంది. చూడండి ఎంత అన్యాయమో.
ఇలా ఎవరైనా చేస్తారా? నువ్వు చెప్పు, నువ్వు చేస్తావా?
చేస్తారే, చేస్తాను లేక నువ్వు ఆ పూరి చేసేసి లెగిసిపో.
దా.
ఆ వద్దు, ఇప్పుడు వద్దు, ఇప్పుడు కాదు. ఆ పూరి అంత చేసేసి నువ్వు లెగిసిపో, నేను చేయకపోతే అడుగు.
అదే మరి ఏం చేస్తావు పాప భోజనమా?
మధ్యాహ్నంకి అదే ఒకటే, లంచ్కి ఏం ప్రిపేర్ చేయవా? కోసిచ్చేస్తుంటాను అన్నీ.
ఏ లే లే, లే. చిరాకు తిండి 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 అంటే చిరాకు వస్తుంది నాకు.
తినాలి పాప, తింటేనే లావుగా మంచిగా ముద్దుగా ఉంటావు. నీలా బక్కలా ఉండకూడదు.
నేను బక్క పోనీ బాగుంది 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 బాగుంది.
మరి నా నాతో పోల్చుకుంటే నువ్వు సన్నంగే కదే.
అది నువ్వు.